వరి పండించే రైతులకు నమస్కారం. వరిలో ప్రధానంగా వచ్చే సమస్యలు, వాటి పరిష్కారాల గురించి మనం తెలుసుకుందాం. మొదటగా అగ్గి తెగులు. ఇది ఆకులపై నూలుకండ ఆకారంలో మచ్చలు ఏర్పడి ఆకు ఎండిపోవడం, తరువాత దశలో మెడవిరుపు తెగులుగా వచ్చి పంటకు ఎంతో నష్టం చేస్తుంది. దీనిని నివారించాలంటే synergy వారి ఐసోబ్లాస్ట్, సింజోల్ కాంబి, కస్టోసిన్ లేదా రివోల్ట్ టాప్ స్ప్రే చేయడం ద్వారా అగ్గి తెగులు, మెడవిరుపు తెగులు నివారించవచ్చును. రెండవది కాండం తొలిచే పురుగు, ఆకుచుట్టు పురుగు. వీటి వల్ల మొవ్వు ఎండిపోవడం, ఆకులు తెల్లగా పాలిపోవడం, మొక్క కృంగి కృషించి నశించిపోవడం జరుగుతుంది. వీటి నివారణకు synergy వారి సిండాన్ ఫిఫ్టీ ఎస్పి కొరాసిన్తో కానీ లేదా యాంప్లిసిన్తో కానీ కలిపి వాడి ఈ పురుగులను సమర్థవంతంగా నివారించవచ్చును. ఇక మూడవది దోమ. ఇది దుబ్బు మొదల వద్ద చేరి రసం పీల్చడం వలన సుడులు సుడులుగా ఎండిపోవడం వలన పంటకు తీవ్ర నష్టం జరుగుతుంది. దోమ నివారణకు బిప్సిన్ సింటారా సెవెంటీ ఫైవ్తో కానీ లేదా చెజ్ డిస్ట్రక్టర్ మందులు వాడి మొదలు తడిచేలా పిచికారీ చేసుకోవడం వలన దోమ వ్యాప్తిని చెందకుండా నివారించవచ్చును. ప్రస్తుతం మీ పొలంలో ఏ సమస్య ఎక్కువగా ఉందో కింద కామెంట్ రూపంలో లేదా మా వాట్సాప్ నెంబర్ తొమ్మిది ఒకటి సున్నా సున్నా మూడు ఆరు తొమ్మిది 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 రెండుకు మెసేజ్ చేయండి. మీకు పరిష్కారం చెప్తాము.